ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామం పేరట మీ అందరికి కూడా వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. విశ్వాసుల జీవితాల్లో ఆధ్యాత్మిక పతనం ఎందుకు జరుగుతుంది? విశ్వాసులు కొన్నిసార్లు ఆధ్యాత్మికంగా పడిపోతూ ఉంటారు, నైతికంగా పడిపోతూ ఉంటారు. కారణాలేంటో విశ్లేషిద్దాం. ఈ రీతిగా మనం కారణాలను విశ్లేషిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్ని కూడా పరిశీలన చేసుకుంటూ కొన్నిసార్లు మనం కూడా ఆధ్యాత్మికంగా ఎందుకు పడిపోతున్నామో గ్రహించి వాటిని సరిచేసుకోవాలి. ప్రశాంతంగా దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నాక వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు వాక్యపు వెలుగులో మన జీవితాలను మనం పరిశీలన చేసుకుందాం. ఒక ఉదాహరణ నేను మీకు తెలియజేస్తాను. భూమి అందంతటిలో, ఈ భూగ్రహంలో అత్యంత ఎత్తైన చెట్లు ఎక్కడ చూడగలమో తెలుసా? అమెరికా దేశంలోని కొలరాడో రాష్ట్రంలో ఉన్న అడవుల్లో భూమి అందంతటిలో అత్యంత ఎత్తైన చెట్లను మనం చూడగలం. ఒకసారి వృక్ష శాస్త్రవేత్తలు ఒక బృందంగా ఏర్పడి ఈ కొలరాడో అడవులను సందర్శించటానికి వెళ్ళారు, ఆయా విషయాల మీద పరిశోధనలు చేయటానికి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు అత్యంత ఎత్తైన చెట్లు ఈ అడవుల్లో, కొలరాడో రాష్ట్రపు అడవుల్లో ఉంటాయని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఆయా విషయాల మీద పరిశోధనలు చేయటానికి ఒక వృక్ష శాస్త్ర బృందం అడవుల్ని సందర్శించింది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు అక్కడ వాళ్ళు వారి పరిశోధనలో కనుగొన్నారు. అత్యంత ఎత్తైన చెట్లను చాలా వాటిని చూశారు, బలిష్టమైనటువంటి చెట్లను చూశారు. వందల సంవత్సరాలుగా, శతాబ్దాలుగా నిలిచి ఉన్న చెట్లు, ఎదిగిన చెట్లు వాళ్ళు ఆ అడవుల్లో చూశారు. ఆ సమయంలో ఒక విషయం వాళ్ళని చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఏంటి అంటే, ఒకవైపు ఎత్తైన చెట్లు, బలిష్టమైన చెట్లు, వందల సంవత్సరాలుగా నిలిచి ఉన్న చెట్లు కనబడుతూ ఉంటే, కొన్ని చోట్ల బాగా బలిష్టంగా ఉన్న చెట్లే, ఎత్తుగా పెరిగిన చెట్లే వేళ్లతో కూడా పెకలింపబడి పడి ఉండటం చూశారు. ఆశ్చర్యం అనిపించింది. అలా చాలా చెట్లు, బలిష్టమైన చెట్లు, ఎత్తుగా పెరిగిన చెట్లు వేళ్లతో కూడా పెకలింపబడి పడి ఉండటం చూసి ఆశ్చర్యపడి వాటి మీద పరిశోధనలు జరపాలని అనుకున్నారు. అందుకనే అలా పడి ఉన్న చెట్లలో అన్నింటికంటే బలిష్టమైన ఒక చెట్టును ఎంచుకున్నారు పరిశోధనలు చేయటానికి. అది చాలా బలిష్టంగా ఉంది, చాలా ఎత్తుగా పెరిగిన చెట్టు. కానీ అది వేళ్లతో కూడా పెకలింపబడి పడిపోయింది. దాని మీద పరిశోధనలు చేయటం ప్రారంభించారు. చాలా విషయాలు కనుగొన్నారు ఆ పరిశోధనలో. సుమారుగా 14 సార్లు అది పిడుగుపాట్లకు గురైనట్టు గమనించారు, గుర్తించారు. 14 సార్లు పిడుగుపాట్లకు ఆ చెట్టు గురైంది. వందల సంవత్సరాలుగా అక్కడ సంభవించిన పెను తుఫాన్లను ఎదుర్కొని నిలిచింది ఆ చెట్టు. అలాగే ఆ ప్రాంతంలో వీచే బలమైన భీకరమైన గాలులను విజయవంతంగా ఎదుర్కొని తట్టుకొని నిలబడింది. కానీ ఇప్పుడు చూస్తే అది వేళ్లతో కూడా పెకలించబడి పడిపోయింది. అనేక పిడుగుపాట్లను తట్టుకొని నిలబడింది. వందల సంవత్సరాలుగా పెను తుఫాన్లను విజయవంతంగా ఎదుర్కొంది. భీకరమైన పెనుగాలులకు తట్టుకొని నిలబడింది. అలాంటి బలిష్టమైన చెట్టును పెకలించింది ఎవరు? దానిని పెకలించి వేసింది ఏమిటి? ఇప్పుడు దాని మీద పరిశోధన ప్రారంభించారు. వాళ్ళు కనుగొన్నారు, కారణాలు కనుగొన్నారు. అంత బలిష్టంగా నిలబడిన చెట్టు, తట్టుకొని అన్నిటికీ తట్టుకొని నిలబడిన ఆ పెద్ద వృక్షం, బలిష్టమైన వృక్షం వాళ్ళతో కూడా పెకలింపబడి పడి ఉండటానికి కారణం ఏంటంటే చాలా సూక్ష్మమైన పురుగులు, చాలా సూక్ష్మమైన జీవులు కొన్ని ఏం చేశాయి అంటే సంవత్సరాల తరబడి ఆ వృక్షం యొక్క వేర్లను, కాండము నుండి కింది భాగాన్ని తినివేస్తూ వచ్చాయి.
అందువల్ల ఏమైంది? ఒకప్పుడు బలిష్టంగా అన్నిటికీ తట్టుకొని నిలబడిన చెట్టు కనబడని, కనిపించని, దాదాపుగా కనిపించని శత్రువుల చేత జయించబడి నేల కొరిగినది. ఈ దృశ్యాన్ని మీ కళ్ళ ముందుకు తెచ్చుకోండి. దేవుడు మందసుండిగా మాట్లాడిన కాక అంత బలిష్టమైన చెట్టు అత్యంత ఎత్తుకు ఎదిగింది, పెను తుఫాన్లు ఎదుర్కొంది, పిడుగుపాట్లను తట్టుకుంది, పెనుగాలులను తట్టుకుని విజయవంతంగా నిలబడింది. కానీ చాలా సూక్ష్మమైన జీవులు, పురుగులు సంవత్సరాల తరబడి, ఒకరోజు రెండు రోజులు కాదు, సంవత్సరాల తరబడి దాని వేర్ల వ్యవస్థని, దాని వేర్లని కాండము నుండి కింద భాగాన్ని తినివేస్తూ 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 వచ్చాయి. అందుకనే చాలా సంవత్సరాల తర్వాత బయటికి బలిష్టంగా కనబడుతున్న చెట్టు దాదాపుగా కనిపించని శత్రువులు. నేను వాడుతున్న పదజాలం మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలా సూక్ష్మమైన పురుగులు అని మాట్లాడుతున్నా, చాలా సూక్ష్మమైన జీవులు అని మాట్లాడుతూ ఉన్నా, కనిపించని శత్రువులు అని మాట్లాడుతూ ఉన్నా. బయట పిడుగుపాట్లకు నిలబడింది, తుఫానులకు నిలబడింది, పెనుగాలులకు తట్టుకొని నిలబడింది. కానీ చాలా సూక్ష్మమైన జీవులు, పురుగులు, కనిపించని శత్రువుల వలె దాన్ని సంవత్సరాల తరబడి, ఒక రోజు రెండు రోజులు కాదు, సంవత్సరాల తరబడి తన వేర్ల వ్యవస్థని తినివేస్తూ తినివేస్తూ వచ్చాయి. ఫైనల్గా ఆ కనిపించని శత్రువుల చేత జయించబడి నేల కొరిగిపోయింది. కొంతమంది విశ్వాసుల జీవితాల్లో ఇదే జరుగుతూ ఉంటుంది. గొప్ప గొప్ప శోధనల్ని ఎదుర్కొంటారు, పెద్ద పెద్ద కష్టాల్ని ఎదుర్కొని నిలబడతారు. అప్పుడు ఎలాంటి ఆధ్యాత్మిక పతనానికి ఈ శోధనలు కానీ ఈ కష్టాలు కానీ వాళ్ళని తోసివేయవు. చాలామంది విశ్వాసుల్ని వాళ్ళు ఆధ్యాత్మికంగా పడిపోరు, గొప్ప శోధన వచ్చిన తట్టుకొని నిలబడతారు. చాలామంది విశ్వాసులు పెద్ద పెద్ద కష్టాలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడతారు. కానీ దయచేసి గమనించండి, అత్యల్పముగా కనిపించే కారణాలు కొన్ని ఉంటాయి. అంతరంగంలో అవి మన వేర్ల వ్యవస్థని తినివేస్తూ ఉంటాయి. అవి చాలా అత్యల్పంగా కనబడుతూ ఉంటాయి, కానీ మన ఆధ్యాత్మిక జీవితాన్ని పడిపోవటానికి దారితీస్తాయి, అవి కారణాలు అవుతాయి. దేవుడు మనతో సూటిగా మాట్లాడను గాక. అనేక మంది విశ్వాసంలో, నేనేం చెప్తున్నాను, చాలామంది విశ్వాసంలో గొప్ప గొప్ప శోధనలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడతారు. పెద్ద పెద్ద కష్టాలు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడతారు. గొప్ప గొప్ప శోధనలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు ఆధ్యాత్మికంగా పడిపోరు, పతనం కారు, వాళ్ళు తట్టుకొని నిలబడతారు. కానీ ఒక్కొక్కప్పుడు హఠాత్తుగా నైతికంగా పడిపోతుంటారు, ఆధ్యాత్మికంగా పడిపోతూ ఉంటారు. కారణం ఏంటో తెలుసా? అత్యల్పంగా కనిపించే కారణాలు, తప్పులు, బలహీనతలు అత్యల్పంగా కనిపిస్తుంది. సూక్ష్మమైన పురుగులు, జీవులు పెద్ద పెద్ద బలిష్టమైన వృక్షాలే పడగొట్టేశాయి, పిడుగుపాట్లను తట్టుకున్నాయి, పెను తుఫాన్లను తట్టుకున్నాయి, బలంగా వీచే గాలులను తట్టుకున్నాయి. కానీ సూక్ష్మమైన పురుగులు, సూక్ష్మజీవులు, కనిపించని శత్రువుల వలె ఆ చెట్టు మీద దాడి చేసి వేర్ల వ్యవస్థ, ఆ వేర్ల వ్యవస్థను తినివేస్తూ వచ్చాయి. కారణమేంది? అది పెల్లగించబడింది, పెకిలించబడింది. వేర్ల వ్యవస్థ డల్ అయిపోయిందిగా, ఇంకేముంది? ఒరిగిపోద్ది, పడిపోద్ది. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక. సోదరి సోదరుడా, నీ జీవితంలో గొప్ప గొప్ప శోధనలకు తట్టుకొని నిలబడుతున్నావు, మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. పెద్ద పెద్ద కష్టాలకు తట్టుకొని నిలబడుతున్నావు, కానీ కొన్ని చిన్న కారణాలుగా కనబడుతున్నాయి, అత్యల్ప కారణాలుగా కనబడుతున్నాయి కొన్ని. అవి నీ ఆధ్యాత్మిక వ్యవస్థని, నీ వేర్ల వ్యవస్థని తినటం వలన అవి ఏముందిలే, సూక్ష్మమైన జీవులు కదా, పురుగులు కదా అని నువ్వు అనుకుంటున్నందువలన అవి అత్యల్పంగా కనిపించే కారణాలు నెమ్మదిగా నీ జీవితంలో పనిచేస్తూ వస్తాయి, తిరిగి తిరిగి పనిచేస్తూ వస్తాయి, నెలలు నెలలుగా పనిచేస్తూ వచ్చి ఒకానొక రోజు హఠాత్తుగా అకస్మాత్తుగా నువ్వు ఆధ్యాత్మికంగా లేదా నైతికంగా పడిపోవటానికి దారితీస్తాయి. కొన్ని ఉదాహరణలు చెప్తా. ఈ అత్యల్పంగా కనిపించే కారణాలు: గొప్ప వాళ్ళ గుట్టకు ప్రాకులాట, అదొక చిన్న కారణం, చిన్నదే. ఏదో ఒక అవలక్షణం, విపరీతంగా అసూయపడటం, ద్వేషం చేత నింపబడటం, కొట్లాడటం, అవలక్షణం, ఏదో ఒక అవలక్షణం. ఒకరిని క్షమించకపోవడం. దయచేసి గమనించండి, మన ప్రార్థనలో దేవుని సన్నిధికి చేరకుండా ఆటంకం కలిగించే ప్రధానమైన కారణాల్లో ఒక కారణం, ప్రార్థన చేసేటప్పుడు మన మనసులో ఎవరి మీద విరోధ భావాలు ఉండకూడదు, అందరినీ క్షమించేసి ఉండాలి. ఆ టైంలో ప్రార్థన చేసే టైంలో మన మనసులో ఇతరుల మీద ఏదైనా చిన్న చిన్న కోపం పెట్టుకొని, పగలు పెట్టుకొని, ద్వేషాలు పెట్టుకొని, అసూయలు పెట్టుకొని, ఆ విరోధ భావాలు హృదయంలో ఉంటే ఆహా, క్షమింపబడని విరోధ భావాలు ఆటంకంగా మారిపోతాయి. కాబట్టి చిన్న కారణం ఇది, ఒకరిని క్షమించకపోవడం అల్పమైన కారణంగా కనబడతాయి. ఒకరిని సహించకపోవడం, సత్యాన్ని వక్రీకరించడం. మాట్లాడుకుంటారు గుసు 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 ఫోన్ చేసి, పాపం అక్కడ ఏం జరిగిండదు, ఏం జరిగిండదు, ఇన్ని మాట్లాడి ఉంటాం అబద్ధాలు. సత్యాన్ని వక్రీకరించటం. నిజం చెప్పడానికి మన మనసు రాదు. ఒకరిని మెచ్చుకోవాలన్నా, ఒకరి గురించి మంచి చెప్పాలన్నా మనకు మనసు రాదు. అందుకని ఏం చేస్తాం, వాళ్ళ గురించిన సత్యాల్ని తొక్కిపెట్టేసి వక్రీకరిస్తాం. ఇవి చిన్న పురుగులు. మోసం చేయటం, చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న మోసాలే. అయ్యా అమ్మా, అవి చిన్నవైన జీవులు, పురుగులు నీ ఆధ్యాత్మిక జీవితాన్ని తొలిచివేస్తాయి. సూక్ష్మమైన పురుగులు. మన ఉద్దేశంలో కొన్ని పెద్ద పాపాలు ఉంటాయి, వాటిని మనం చేయటం లేదు కదా అని సంతోషపడుతూ ఉంటాం. పెద్ద పెద్ద పాపాలు, ఒకరిని ఈడ్చి కొట్టడం కదా, ఆ తాగటమో, హత్యలు చేయటమో, పెద్ద పెద్ద పాపాలు లిస్టు కొన్ని ఉన్నాయి. అట్టడి పెద్ద పెద్ద పాపాలు మనం చేయట్లేదులే అని సంతోషపడుతూ ఉంటాం.
చిన్న చిన్న తప్పులు కనబడతాయి, చిన్న చిన్న పాపాలు కనబడతాయి. వీటి విషయంలో జాగ్రత్త పడకపోతే హఠాత్తుగా ఒకరోజు ఆధ్యాత్మికంగా పడిపోవటానికి అవే దారి తీస్తాయి, అవే కారణమవుతాయి. ఇంకొక అత్యల్పంగా కనిపించే కారణం చెప్పానా? బైబిల్ చదవటాన్ని నిర్లక్ష్యం చేయటం, ప్రార్థించటాన్ని నిర్లక్ష్యం చేయటం. ఒకసారి దయ్యం పట్టినోడిని, చిన్న బాలుణ్ణి శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చారు. పేతురు, యోహాను, యాకోబులు ఈ ముగ్గురు లేరు శిష్యులు, మిగతా 9 మంది ఉన్నారు. వాళ్ళ దయ్యాన్ని ఎలగొట్టలేకపోయారు. తర్వాత ప్రభు వచ్చాడు. ఆ టైంలో ప్రభుతో పాటు ఈ ముగ్గురు శిష్యులు ఉన్నారు. కొండ మీదకి వెళ్ళారు. రూపాంతరం అనుభవం అది ప్రదర్శించబడింది ఆ శిష్యుల ముందు, ముగ్గురు శిష్యుల ముందు. ఆ తర్వాత ఎందుకు మేము దయ్యాన్ని ఎలగొట్టలేకపోయామంటే శిష్యులకి చెప్పాడు, ఆ 9 మంది శిష్యులకి ప్రభు, మీరు ప్రార్థన చేయటం నిర్లక్ష్యం చేశారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం నిర్లక్ష్యం చేశారు, అందుకని మీరు బలహీనంగా మారిపోయారు, ఒక దయ్యాన్ని ఎలగొట్టలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ప్రార్థన ఒకరోజు ప్రార్థన చేయటం నిర్లక్ష్యం చేస్తాం, అలక్ష్యం చేస్తాం. బైబిల్ చదవటాన్ని నిర్లక్ష్యం చేస్తాం, అలక్ష్యం చేస్తాం. మనకు అది పెద్ద తప్పుగా కనబడదు. కానీ ఇవి సూక్ష్మమైన జీవులు, పురుగులు నిన్ను తినివేస్తూ ఉంటాయి. కొన్ని రోజులు ఈ రీతిగా వీటిని అనుమతిస్తే ఈ చిన్న చిన్న అత్యల్పంగా కనిపించే తప్పుల్ని, ఆ కారణాల్ని నువ్వు గనక అనుమతిస్తూ ఉంటే నీ జీవితంలో ఒకానొక రోజు నీ ఆధ్యాత్మిక జీవితం పడిపోవటానికి, నైతికంగా నువ్వు పడిపోవటానికి ఇవే కారణమవుతాయి. దేవుడు నీతో సూటిగా మాట్లాడినగా. సోదరి సోదరుడా, దయచేసి గమనించండి. ఆ కొలరాడో అడవుల్లో ఉన్న వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు, బలిష్టమైన వృక్షాలు పిడుగుపాట్లను తట్టుకున్నాయి, పెను తుఫాన్లను తట్టుకున్నాయి, భీకరమైన గాలులను తట్టుకున్నాయి. కానీ సూక్ష్మమైన పురుగులు, సూక్ష్మమైన పురుగులు, సూక్ష్మమైన జీవులు వాటి వేర్ల వ్యవస్థను తినేశాయి, కాండము నుండి దిగువ భాగాన్ని తినివేశాయి. ఒక రోజున కాదు, 2 రోజులు కాదు, సంవత్సరాల తరబడి ఆ ప్రక్రియ జరుగుతూ వచ్చింది. ఒకరోజు సడన్గా అవి పెకలించబడ్డాయి, పెల్లగించబడ్డాయి, పడిపోయాయి.
అవి పడిపోవటానికి కారణాలు పెద్ద పెద్ద పాపాలు కాదు, అంటే పెద్ద పెద్ద పిడుగుపాట్లు కాదు, పెను తుఫాన్లు కాదు, భీకరమైన గాలులు కాదు, చిన్న సూక్ష్మమైన జీవులు. దేవుని సన్నిధిలోకి వచ్చు. ఒక్కసారి నీ జీవితంలోనికి తొంగి చూసి నీ జీవితంలో అలాంటి చిన్న చిన్న అత్యల్పంగా కనిపించే తప్పులు, బలహీనతలు ఏమైనా ఉన్నాయేమో దేవుని వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకో. ఏవైతే నిన్ను దేవుని నుండి దూరం చేస్తూ ఉంటాయో, వేరుపరుస్తూ ఉంటాయో, ఆ చిన్న చిన్న తప్పుల్ని గమనించుకొని, గుర్తించుకొని, ప్రభు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టాలి. ప్రభుతో తిరిగి సంబంధాన్ని నూతనంగా నెలకొల్పుకోవాలి. ప్రభు సహవాసంలో ఆనందించడం నేర్చుకోవాలి. అప్పుడు మనం ఆధ్యాత్మికంగా పడిపోకుండా ఉండగలం. దయచేసి గమనించండి, కొలరాడో అడవుల్లో ఉన్న ఆ వృక్షాలు ఆ సూక్ష్మ జీవుల బారిన పడిపోయినాయి, దబ్బును పడిపోయినాయి. ఒకానొక రోజున హఠాత్తుగా పెల్లగించబడి పడిపోయినాయి. దాన్ని ఎవరు ఆపలేకపోయారు, వాటిని ఎవరు ఆపలేకపోయారు. కానీ విశ్వాసులు ఆధ్యాత్మికంగా పడిపోవటాన్ని ఆపవచ్చు, నైతికంగా పడిపోవటాన్ని ఆపవచ్చు. ఎలా? సింపుల్గా దేవుని వాక్యపు వెలుగులో జీవితాల్ని, హృదయాల్ని పరిశీలన చేసుకోవటం. నన్ను దేవుని నుండి దూరం చేసే చిన్న చిన్న తప్పులు, పాపాలు ఏమైనా ఉన్నాయా? అత్యల్పంగా కనిపించే కారణాలు, ఇవి చిన్నవే కదా అని నేను నెగ్లెక్ట్ చేసే, నిర్లక్ష్యం చేసే తప్పులు, బలహీనతలు ఏమైనా ఉన్నాయా అని మన జీవితాల్ని పరిశీలన చేసుకుంటూ పరిశుద్ధాత్మని సహాయంతో వాటిని గుర్తించి గమనించుకొని దేవుని ఎదుట వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభుతో సంబంధాన్ని నూతనంగా తిరిగి నెలకొల్పుకొని ప్రభు సన్నిధిలో ఆనందించటం నేర్చుకుంటే, ఆనందించటం అనేది జరుగుతూ ఉంటే ఆధ్యాత్మికంగా పడిపోవటాన్ని మనం నివారింపవచ్చును. ఆ పని మనం చేయాలా ఈ సమయంలో కూడా. అలాగే ఒకసారి దీనికి సపోర్ట్గా ఇప్పుడు నేను చెప్పిందంతా విన్నారుగా, ఈ అంశానికి సంబంధించి ఆ మూల వాక్య భాగాన్ని మళ్ళీ ఒకసారి చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలు. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధంగా ఆయన యందు, బాగా గమనించండి, లోపలికి అంతరంగంలో ఆయన యందు వేరు పారిన వారై బయట బహిరంగంగా ఇంటి వలె కట్టబడుచు.
బయట కట్టబడే ఇల్లు చక్కగా కనపడాలి అంటే నీ వేర్లు ప్రభులో లోతుకు వెళ్ళిపోవాలి. నీ అంతరంగ వ్యవస్థ, నీ హృదయ వ్యవస్థ ప్రభు లోపలికి వెళ్ళిపోవాలి. ప్రభులో వేరు పారిన వారే. నీ అంతరంగ వ్యవస్థ, నీ హృదయ వ్యవస్థ ప్రభులో ఆ వేర్లు నూనుకొని పాతుకొని పోయినప్పుడు బయట కనబడే జీవితం చక్కగా కట్టబడుతుంది. వేరు పారటం లోపలికి, బయట ఇంటి వలె చక్కగా కట్టబడుచు. ఈ వేర్ల వ్యవస్థ ఏదైనా కానీ చిన్న చిన్న కారణాలు తినివేయటకు అనుమతిస్తే, దయచేసి గమనించండి, మన ఇల్లు కూలబడుతుంది, మనం ఆధ్యాత్మికంగా పడిపోతాం. కనుక ప్రభువులో వేరు పారటం, మన అంతరంగ వ్యవస్థ ప్రభు లోపల లోతున పాతుకొని పోవాలి. ఆ పాతుకుని పోయే ఆ వేర్ల వ్యవస్థని చిన్న చిన్న సూక్ష్మజీవులు అత్యల్పంగా కనపడే తప్పులు పాపాలు తినివేస్తూ ఉంటాయి, నెమ్మదిగా తినేస్తూ ఉంటాయి. ఓ రోజు బైబిల్ చదవవు, అది ప్రతిరోజు జరుగుతుంది. వారం రోజులు బైబిల్ చదవవు, అది ప్రతిరోజు జరుగుతుంది. అలా నెల రోజులు గడిచిపోద్ది, 6 నెలలు గడిచిపోద్ది, బక్క చిక్కిపోతాం, ఓ చిన్న శోధనకి దబ్బున పడిపోతాం, ఆధ్యాత్మిక పతనానికి అది దారితీస్తుంది. కారణం ఏంటి? నువ్వేమైతే చాలా చిన్నది అనుకున్నావు, నేను పెద్ద పాపాలు చేయట్లే అని నువ్వు అనుకుంటున్నావు, కానీ చిన్న చిన్న తప్పుగా లేదా అత్యల్పంగా కనబడే కారణాలు ఈ బైబిల్ చదవటాన్ని నిర్లక్ష్యం చేయటం, ప్రార్థించటం నిర్లక్ష్యం చేయటం, ఇది నీ దృష్టిలో చాలా చిన్నది, అది తప్పుగా కూడా నువ్వు పరిగణించవు. ఈ తప్పును చేస్తూ వస్తావు, నెమ్మదిగా పనిచేస్తూ ఉంటాయి. తిరిగి తిరిగి మన జీవితాల్లో ఈ చిన్న చిన్న అత్యల్ప కారణాలు, తప్పులు పనిచేస్తూ ఉంటాయి, మన వేర్ల వ్యవస్థను దెబ్బతీస్తాయి. ప్రభువులో మన వేర్లు పాతుకొని పోవు, ఇల్లు దబ్బన కోలుతుంది. బయటికి కనిపించే ఇల్లు దబ్బున పడిపోద్ది. దేవుడు మనతో సూటిగా మాట్లాడినగా, క్రీస్తునందు వేరుపారి బయట చక్కగా ఇంటి వలె కట్టబడుచు. ఇది ఈ వేర్ల వ్యవస్థ పక్కాగా ఉంటే ఇల్లు చక్కగా ఉంటుంది. విశ్వాసమందు మనం స్థిరపడుతూ ఉంటాం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం, ప్రభునందుండి చక్కగా నడుచుకోగలం, ఆధ్యాత్మికంగా పడిపోవు. వేర్ల వ్యవస్థ, మన అంతరంగ వ్యవస్థ, మన హృదయ వ్యవస్థ ప్రభులో లోతుగా పాతుకొని పోవాలా. ఈ వేర్ల వ్యవస్థని ఏ సూక్ష్మమైన పురుగులు తినివేయకుండా అత్యల్పంగా కనిపించే ఆ తప్పులు పాపాలు ఆ ప్రభువులో వేరు పారకుండా చేసే ప్రతి అంశాన్ని గుర్తించి గమనించుకొని వాటిని మన జీవితాల్లోంచి పరిశుద్ధాత్మని సహాయంతో తొలగించుకున్నప్పుడు మనం ఆధ్యాత్మికంగా పటిష్టంగా ఉండగలం. మన ఇల్లు, మన ఆధ్యాత్మిక ఇల్లు చక్కగా కట్టబడగలదు. ఆ రీతిగా మనం ప్రభులో వేరుపారి చక్కగా ఇంటి వల్ల కట్టబడటానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేయనుగా.